అందరికీ నమస్కారం. అమరావతిలో అద్భుతం. రైతుల యొక్క ఆందోళనకి, ఆవేశానికి ఈరోజు ముగింపు పలికిన రోజు. అటువంటి అద్భుతమైన విషయం జరిగింది ఈరోజు అమరావతిలో. ఏంటంటే, ప్రభుత్వం మారిని ఒకటిన్నర సంవత్సరం, దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా రాజధానికి సంబంధించిన ఎటువంటి కార్యకలాపాలు ఊపందుకోలేదు. రా రైతులకు కావాల్సిన ప్లాట్లు అందించలేదు. రాజధానుల పనులు ఇప్పుడు మొదలు పెట్టలేదు. మేము భూములు ఇచ్చాము, మా పరిస్థితి ఏంటని రైతుల మధ్య ఈ మధ్య ఆందోళన ఎక్కువైంది. సిఆర్డీ సిఆర్డిఏలో మా పనులు ఏమి జరగట్లేదు, కౌలు రావట్లేదు. వాళ్ళకి రావాల్సిన కౌలు రాకుండా రా రాకపోవటం ఒక ఎత్తు అయితే, దానికంటే రాజధానికి సంబంధించిన పనుల్లో ఊపందుకోవట్లేదనే ఆందోళన ఎక్కువైంది. మళ్ళీ ఏం జరుగుద్దో అని ఒక రకమైన ఆందోళన ఎక్కువైంది. దానికి తోడు మనకు తెలుసు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పత్రిక అదే పనిగా ఏదో ఒకటి రాస్తూ ఉంటుంది. అభివృద్ధి అంతా విశాఖపట్నంలో జరుగుతుంది, ఇంకా అమరావతిలో ఏముంది, రైతులకు భూములు ఇచ్చారు, భూములు విలువ పెరగదు అని రకరకాలుగా రాయటం, దానివల్ల వీళ్ళ ఆందోళనకి ఆందోళన కొద్దిగా ఎక్కువ కావటానికి కూడా కారణమైంది. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఈరోజు అమరావతిలో జరిగిన అద్భుతం ఏంటంటే, అమరావతి రాజధానిలో ఏదైతే ఒక అభివృద్ధికి ప్రధానమైన ఎనర్జీ ఏమైతే ఉందో దానికి సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా ఈరోజు రాజధానిలో మొదలైనవి. అంటే దాదాపు జాతీయ బ్యాంకులకు సంబంధించినవి పదిహేను బ్యాంకులు, బీమా సంస్థలు, ఎల్ఐసి అయితేమి, కొన్ని ప్రైవేటు బీమా సంస్థలు బీమా సంస్థలు అవన్నీ కూడా తమ కార్యాలయాలను అమరావతిలో ప్రారంభించడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఈ బ్యాంకింగ్ రంగ బ్యాంకింగ్ సంస్థలన్నిటికీ మరియు బీమా సంస్థలకి దాదాపు రెండు వేల ఆరు వందల పైచిలుకు భూముల్ని ప్రభుత్వం కేటాయించడం, అంటే ఎస్బీఐ అయితేనే, పంజాబ్ నేషనల్ బ్యాంక్, అన్ని జాతీయ బ్యాంకులు, వాటికి సంబంధించిన ప్రధాన బ్యాంక్ ప్రధాన కార్యాలయాలన్నిటికీ ఈరోజు రాజధానిలో శంకుస్థాపన చేయటం చాలా చాలా శుభపరిణామం. ఇది అమరావతి రాజధాని డెవలప్మెంట్కి ఒక బూస్ట్ లాంటిది. ఈరోజు ఈ శంకుస్థాపనలు అన్నీ ఉన్నాయి. నిర్మలా సీతారామన్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా జరుగుతాయనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న రాజధాని రైతులతో సమావేశం కావటం జరిగింది.
నిన్న వెంకటాయపాలెంలో టీటీడీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం విస్తరణకు సంబంధించి దాదాపు రెండు వందల అరవై కోట్ల పనులకు సంబంధించి పనులు ప్రారంభించి ఆ వెంటనే రైతులతో సమావేశం కావడం జరిగింది. సుదీర్ఘంగా దాదాపు రెండు నుంచి మూడు గంటల పాటు రైతులతో చర్చించడం జరిగింది. అన్నిటికీ రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక మంత్రి రావడానికి ముందు ఒకరోజు రైతుల యొక్క డిమాండ్ చేసినటువంటి కొన్ని విషయాల్ని ఆర్థిక మంత్రితో చర్చించడానికి అనే ఆలోచనతో ముందుగానే సమావేశం కావటం, వాళ్ళలో ఉండే అపోహలకి ఆలోచ వాళ్ళు ఉండే ఆందోళనకి అన్నిటికీ ముఖ్యమంత్రి గారి సమాధానం ఇవ్వటం, ప్రపంచ రాజధానిగా డెవలప్ చేయాలంటే భూసేకరణ రెండోసారి కూడా చేయటానికి తప్పదు, రెండోసారి భూసేకరణ చేయకపోతే ఇది ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని వాళ్ళకి పూర్తిగా వివరించి చెప్పటం, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వటం, మీరు అనేక సంస్థలుగా ఏర్పడి ఒకదానికొకటి సమన్వయం లేకుండా ఇబ్బంది పడే కంటే అమరావతి డెవలప్మెంట్ రాజధాని డెవలప్మెంట్ అథారిటీ అనే ఒకే ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని దానికి కొంతమంది ప్రతినిధుల్ని ఏర్పాటు చేసుకొని నిత్యం మాతో సంప్రదించండి. ముందు ఒక కమిటీని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖరరావు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ మంత్రి నారాయణ, కొంతమంది అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి నిత్యం నెలకి రెండు నుంచి మూడు సార్లు మీరు రైతులతో సంప్రదింపులు జరపండి, రైతులతో సమావేశం కాండి, వాళ్ళ సమస్యలన్నింటినీ తొలగించే ఏర్పాటు చేయండి అని వాళ్ళని ఆదేశించడం జరిగింది. మరీ ఇబ్బందికరమైన ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు నాతో కూడా వచ్చి చర్చించవచ్చు అని రైతులకు కూడా భరోసా ఇవ్వటం జరిగింది. దానితో వాళ్ళు పూర్తిగా సంతృప్తి చెంది రెండోసారి భూసేకరణ చేయడానికి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క పూర్తి మద్దతును తెలియజేయడం జరిగింది. వాళ్ళు పూర్తిగా సంతృప్తి చెంది ఒక కమిటీగా ఏర్పడి మా కార్యాచరణ కొనసాగిస్తాము, రాజధాని అభివృద్ధి కమిటీగా ఏర్పడతామని వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సరే, ఎట్టకేలకు ఈరోజు ఆ శుభదినం రావటం జరిగింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు సిఆర్డీఏ కార్యాలయ ఆవరణలో జరిగిన మీటింగ్లో దాదాపు పదిహేను బ్యాంకింగ్ సంస్థలు మరియు బీమా సంస్థలకి ఈరోజు శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ పదిహేను బ్యాంకింగ్ సంస్థలు, ఈ బీమా సంస్థలు ఇక్కడ ఏర్పాటు చేయటం వల్ల దా దాదాపు పదమూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పెట్టుబడి మన రాష్ట్రానికి వస్తున్నట్టు మనం అంచనా వేయటం జరిగింది. ఈ పదమూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు రావడమే కాకుండా ఆరు వేల ఐదు వందల నలభై ఐదు ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. అంటే ఈ బ్యాంకింగ్ సంస్థలన్నీ ఇక్కడ కార్యకలాపాలు ఏర్పరచడం వల్ల పెట్టుబడి రావటమే కాకుండా ఆరు వేల ఐదు వందల నలభై ఐదు మందికి ప్రభుత్వ ఉద్యోగాలు రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా అమరావతిలో ఆర్థిక కార్యకలాపాలు ఊపు రావడానికి ఒక కారణమవుతాయి. ఇప్పటికే ఐబిఎం సంస్థలు ఇన్ఫోసిస్ కలిపి క్వాంటమ్ వ్యాలీని సంబంధించిన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా బసవతారకం హాస్పిటల్ అయితేమి కొన్ని ప్రైవేటు సంస్థలు వాళ్ళ యొక్క కార్యకలాపాలను స్థాపించడానికి శంకుస్థాపన చే చేయడం జరిగింది. కానీ ఆ అవి ప్రైవేటు సంస్థలు కొన్ని చేసినా కూడా ఇప్పటికంగా అంత ఊపు రాలేదు. ప్రభుత్వ కార్యాలయాలు, ఆఫీసర్స్ కార్యాలయాలు, తర్వాత మంత్రుల కార్యాలయాలు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అవన్నీ ఇంకా ఇంకా అతి త్వరలో ప్రారంభానికి నోచుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో పెద్ద ఎత్తున ఈ కార్యాలయాలు, ప్రధాన కార్యాలయాలన్నీ కూడా ఒకే రోజు ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయటం అనేది చాలా శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇది అమరావతి అభివృద్ధికి, అమరావతిలో ఒక ఊపు రావడానికి, రియల్ రియల్ ఎస్టేట్ రంగం కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక కారణం అవుతుందని కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా ఇక మీదట వచ్చే ఈ దాదాపు ప్రతి పనికి కూడా ఒక నిర్దేశించిన సమయం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రెండు మూడు రెండు రెండున్నర సంవత్సరాల్లో వాళ్ళ యొక్క కా వాళ్ళ శాఖల యొక్క కార్యకలాపాలన్నీ కూడా అక్కడ ప్రారంభించాలనేది ఒక నిర్దేశం చేయడం జరిగింది. అదే సందర్భంలో పోలవరం ప్రాజెక్టు గురించి, మిగిలిన రాజధాని అభివృద్ధి గురించి అన్నీ కూడా ముఖ్యమంత్రి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇదే సమయంలో వీటన్నిటికీ సహకరిస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు తెలియజేయటం కూడా జరిగింది. ఇది నిజంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బూస్ట్ లాంటిదే చెప్పుకోవచ్చు. నిర్మలా ఆ కే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, మీరు బ్యాంకింగ్ కార్యాలయాలను ఇక్కడ ప్రారంభించడమే కాదు, మీకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ప్రధానమైన బాధ్యత కూడా ఉంది. ఇక్కడ రైతులు, ప్రధానంగా రైతులు వాళ్ళ యొక్క పొలాలను త్యాగం చేశారు కాబట్టి రాజధానికి వాళ్ళ రైతుల యొక్క అభివృద్ధి, రైతుల యొక్క రైతుల యొక్క విషయాలలో బ్యాంకులు పెద్ద ఎత్తున వాళ్ళకి సహాయం చేయాలి. అంటే ముఖ్యమంత్రి గారు ఏవైతే సంకల్పించారో వ్యవసాయంలో, రాయలసీమలో హార్టికల్చర్ హబ్ అయితేమి, మిగిలిన అనేక కార్యక్రమాలు అయితేమి, దానికి మీరు కిసాన్ క్రెడిట్ ద్వారా లోన్ ఇచ్చినా మా పని అయిపోయింది అనేది ఒక్కటే కాకుండా వాళ్ళకి అవసరమైన మేర అన్నింటినీ మీరు ఆదుకుని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాలలో కానీ, కోల్డ్ స్టోరేజ్లు అయితేనేమి, అనేక విషయాలలో మీరు వాళ్ళకు సహకరించాలి. సహకరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈ విధంగా చేసినప్పుడే మనకు ప్రధానమైన సంతృప్తి ఉంటుంది, రైతులకు కూడా మనం న్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పి బ్యాంకింగ్ రంగా రంగానికి అంతా కూడా ఒక రకమైనటువంటి సూచన చేయటం జరిగింది.
మీరు అగ్రికల్చర్ లోన్లు ఇచ్చి చేతులు కట్టుకొని మా పని అయిపోయిందిలే నేను ఒకటే కాకుండా మీ కార్యకలాపాలను పెంచుకొని వాళ్ళ మంచి చెడులు ఆలోచించుకొని వాళ్ళకి అవసరమైన మేర అన్నీ సమకూర్చే విధంగా మీరు వాళ్ళకి సహాయం చేయాలి. అంటే వాళ్ళు చేసే వ్యాపారాల్లో అయితేనేమి, అగ్రికల్చర్ సంబంధించిన వ్యాపారాలు, కోల్డ్ స్టోరేజ్ అయితేమి, గోడౌన్స్ అయితేమి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు అయితేమి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు అయితేమి, వీటన్నిటిలో కూడా బ్యాంకింగ్ రంగ బ్యాంకింగ్ రంగం వాళ్ళకి రైతులకు పెద్ద ఎత్తున సహాయం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మీరు చేయటం వల్లనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదం చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మిగిలిన రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక కార్య కార్యకలాపాల్లో కూడా మీరు ప్రధానమైన భూమిక వహించినట్లు అవుతుందని చెప్పి బ్యాంకింగ్ రంగానికి కూడా నిర్మలా సీతారామన్ సూచన చేయటం అది ఒక పెద్ద విజయంగానే చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.